ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. కామారెడ్డిలో మంగళవారం ఉదయం స్థానిక గాయత్రి కళాశాల యందు స్వదేశీయ వస్తువుల వాడకం కోసం అవగాహన కల్పిస్తూ ప్రతిజ్ఞ చేయడంతో పాటు పరుగు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. స్వదేశీ వస్తువులను వాడుతూ దేశ ఆర్థిక అభివృద్ధిలో యువత భాగస్వామ్యం కావాలని కోరుతూ అవగాహన కల్పించారు.
ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా భారతదేశాన్ని ఆర్థికంగా సురక్షితంగా, సంపన్నంగా మరియు స్వావలంబంగా తీర్చిదిద్దడానికి మేము ప్రతిజ్ఞ చేస్తున్నాము. మేము చైనీస్, టర్కీస్, అమెరికన్ మరియు ఇతర స్వదేశీ కంపెనీల ఉత్పత్తులను ఉపయోగించకుండా ఉంటామని, మేము స్వదేశీ అమ్మకాలు, కొనుగోలు, స్థానిక భాషలు, సాంప్రదాయ వస్త్రధారణ మరియు పండగ ఆచారాలను పాటిస్తామని, నాణ్యమైన ఉపాధి వ్యవస్థాపక నుండి మరియు మేము దానికి సాధ్యమైన విధంగా ప్రోత్సహిస్తానని, హర్ ఘర్ స్వదేశీ, హర్ యువత స్వదేశీ అంటే ప్రతి ఇల్లు, ప్రతి యువకుడు పారిశ్రామికవేత్త అనే ఆలోచనను ప్రతి పౌరుడికి చేరవేయడానికి మేము అవిశ్రాంతంగా కృషి చేస్తాము. ప్రపంచ వేదికపై భారతదేశం విజయం సాధించేలా చూడటానికి మేము అన్ని ప్రయత్నాలు చేస్తాము. భారత్ మాతా కీ జై.